కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to our channel. ఈరోజు మనతో వచ్చేసరికి పొలిటికల్ అనలిస్ట్ అడుసుమల్లి శ్రీనివాసరావు గారిని, ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, Pawan kalyan గారు ఈ మధ్య ఆయన పని కన్నా దేవునిలో నిమగ్నమయ్యారు. రోజుకో రంగు బట్టలు వేస్తున్నారు, దుర్గమ్మ తల్లి మెట్లు కడుగుతున్నారు, తిరుపతి లడ్డు ఆ, గురించి దీక్ష చేపట్టారు. అసలు ఆయన రాజకీయ నాయకుడా లేకపోతే ఒక పనోడా అని బయట పెద్ద చర్చ జరుగుతుంది. సో దాని మీద మీరు ఏమంటారు?
ఏమండి, ట్రోలింగ్ చేయడం ఏముందండి? ఇప్పుడు Pawan kalyan గారు మనం ఊహించిన దానికన్నా పద్ధతిగా పనిచేస్తున్నాడు. ఇప్పుడు సాధారణంగా ఎవరు అనుకునేవారు, అతని ఆవేశం కావేశం ఇవన్నీ చూసి రాజకీయ నాయకుడిగా పనికిరాడైనా అని చెప్పేసి అన్నారు.
ఉమ్,
చాలా మంది కంటే బాధ్యతగా పనిచేస్తున్నాడు.
ఉమ్,
ఆ ప్రభుత్వం వీళ్ళిద్దరికి ఏ విధంగా వచ్చేస్తే ఎన్నాళ్ళు నిలబడదాం అనుకున్నారు.
ఉమ్,
కానీ ఎక్కడన్నా సరే ఒకళ్ళకొకళ్ళు ఆ తుమ్మ జిగిరెట్టు వాళ్ళు అంటించేసుకున్నారు వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు. అంతేకాకుండా ఒక హిందూ జీవన విధానం, హిందువుల మనోభావాలకు సంబంధించి కలియుగ వైకుంఠం శ్రీ వెంకటేశ్వర స్వామి అపచారం జరిగింది, లడ్డూలో కల్తీ జరిగింది అనేటువంటి విషయం ప్రపంచంలో ఉన్న కోట్లాది మంది శ్రీవారి భక్తులకి మనోభావాలు గాయపడిపోయినాయి, అపచారం జరిగిపోయింది అనేటువంటి బాధ వచ్చింది అందరికీ, మనోవ్యాకులత వచ్చేసింది.
అవును.
అప్పుడు ఈయన తన బాధ్యతగా నేను ప్రాయశ్చిత్తం చేసుకున్నాను అంటున్నాడు.
ఉమ్,
వాళ్ళు ఎలాగ చేయరు, వాళ్ళు బుద్ధి లేదు, అతను ఈయన చేసుకుంటాడు వాళ్ళ తరపునే. ప్రజాప్రతినిధి ఆయన, మంత్రి కదా, డిప్యూటీ సీఎం కదా,
అవును.
ఆయన ఎందుకు తప్పు పడతామండి? ట్రోలింగ్ చేయటం ఏంటి?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆయన దుర్గమ్మ గుడి వెళ్తున్నాడు, మెట్లు కడిగేసి వెళ్ళాడు, తప్ప మెట్లు కడుగుతూనే తప్ప.
ఉమ్,
సరే, ఆ పూజలో దీక్షలో ఉన్నప్పుడు ఆ కాషాయ అంబరధారిగా ఉండటం ఏం తప్ప.
ఉమ్. అంటే రోజుకో డ్రెస్ వేస్తున్నారు కదా, దానికి ఏం చెప్తారు?
చేస్తారు, ఒకనాడు పసుపు పచ్చ చేసాడు, ఒకనాడు ఇలా రెడ్ కలర్ వేసాడు. మరి కెమెరా కెమెరాలో ఇంకో రంగు కనిపించవచ్చు, తప్పే ఉంది.
ఒక రోజు ఆరెంజ్ చేశారు.
అది ఎవరికైనా హానా?
ఉమ్,
ఇప్పుడు మీరు ఎవరికన్నా మీ మీ చర్యల వల్ల, మీ చేష్టల వల్ల ఎవరికైనా ఇబ్బంది ఉందనుకోండి, అది తప్పనొచ్చు.
ఉమ్,
ఆయన ఏం బట్టలు ధరిస్తే మనకి తప్పండి?
ఉమ్, ఉమ్,
తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుమల దేవుణ్ణి ఆ ప్రాయశ్చిత్తం ముగించి ఆ దీక్ష ముగించాడు, స్వామివారు నడిచెక్కుతున్నాడు, నడిచెక్కాడు, అక్కడ ప్రాయశ్చిత్తం ఆ దీక్ష విరమించాడు.
ఉమ్, ఉమ్.
ఆ తప్పు అలాగవద్ది. దానికి ఆయన ఎక్కలేకపోయాడు, ఆయాసం వచ్చింది. ఆయాసం వస్తుంది, ఎక్కాలి కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వంగిన కొబ్బరికాయ కొట్టలేడు, పీఠమే కూర్చుంటాడు, దేవుడి దగ్గర పూజ చేయించుకుంటాడు, గుడి సెట్టింగ్ చేయించుకుంటాడు. నిన్న కాక మొన్న గుడి నేను నడిచెక్కుతానని అబ్బాయి అబ్బాయి తూచు అన్నాడు, తర్వాత మళ్ళీ రోడ్డు మార్గాన్ని వెళ్తాడు, మళ్ళీ అది తూచు అన్నాడు.
అవును.
డిక్లరేషన్ ఇవ్వడం నీకు రోగమా? లేదు ఇప్పుడు నేను వెళ్ళని చెప్పాలి, నేను క్రిస్టియన్ని, నేను చెప్పను, మా మా క్రిస్టియన్ అదే అనుమానం ఉంది, మొహమ్మద్లో అని చెప్పాలని భయమే ఉందండి, తప్పే ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే క్రిస్టియన్ అంటారా? మరి పేరు రెడ్డి రెడ్డి అని ఉంది కదా.
ఇప్పుడు ఈ దేశంలో ఎవడు ఏ మతాన్నైనా ఆచరించవచ్చు. నువ్వు ఎదట మతాలను కించపరిచినంత వరకు నీకు నీ తప్పే లేదు, తప్పే ఉందండి అందులో. ఎంతమంది క్రైస్తవులు లేరు? ఇప్పుడు మనం ఏమన్నా కాదంటామా? మనం అందరం కలిసిమెలిసే కదా ఉన్నాం.
అవును,
ఇప్పుడు నేను పూర్తిగా హిందువుని, హిందూ మతాన్ని ఆచరిస్తాను. అలాగని చెప్పి మిగతా మతాలతో మాట్లాడమా మనం?
నువ్వు మాట్లాడా.
ఇప్పుడు క్రైస్తవం ఉంది. నేను మా మా ఊళ్ళో మా జాన్ మాస్టర్ అని ఉండేవాడు. నా చిన్నప్పటి నుంచి వాళ్ళతో మాకు మా ఇంటికాడ నుంచి హార్మో హార్మోనియం పెట్టి పట్టుకెళ్ళేవారు వాళ్ళు, యాంటిక్ హార్మోనియం పీసు. వాళ్ళ పాటలు నేర్చుకుని పాడేవారు. నాకు వచ్చేసి పాటలు బోళ్ళని, నేను బోళ్ళ పాటలు పాడేస్తాను. ఎందుకు మా మిసెస్ వాళ్ళు చర్చికి సైట్ ఇచ్చారు. మా వాళ్ళ ఇంటి వాళ్ళ అమ్మగారి ఇంటి దగ్గరలోనే చర్చి ఉంటుంది. అది ఇవాళ కోటి రూపాయల సైట్ అది.
అబ్బా,
ఏంటండి ఏమమ్మా అది ఇచ్చేయంటావా? నన్ను అనేసార్లు పిలుస్తాడు ఆ ఫాదరు, శ్రీనివాసరావు గారు రెండు మీరు ఒకసారి అండి. నేను వెళ్ళివ్వండి కదా పాటలు మాటలు వెళ్ళివ్వండి, తర్వాత ఒకసారి వెళ్ళాను అని రమ్మన్నాడు. తప్పే ఉంది.
మరి ఎందుకు ఒప్పుకోవట్లేదు అంటారు ఆయన జగన్ గారు?
ఎవరో బుద్ధి, ఒక్కరి బుద్ధి అది, పరమత సహనం లేకపోవడం అది. తిరుపతి ప్రతిష్టను దిగజార్చేసాడు చేతులారని భయం వేసి ఉంటుంది. స్వామి దగ్గరికి వెళ్తేనే శపించేస్తాడేమో అని. పైగా వెళ్తే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరో, రకరకాల కారణాలు ఉంటాయి. ఇప్పుడు ఆయన నేను నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుకుంటుంటే బహిరంగంగానే చదువుకుని నేను ఎవడొద్దన్నాడు.
ఓకే, తిరుపతి లడ్డు అన్నారు కదా, తిరుపతి లడ్డు ప్రస్తుతానికి అయితేనేమో సిబిఐ చేతిలో ఉంది. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు సిట్టికిస్తా ఉన్నారు. సిట్టికిస్తా ఉంటే వీళ్ళు ఎందుకు భయపడుతున్నారు?
ఇప్పుడు సిట్ ఆల్రెడీ ఇచ్చేసారు. సిట్ ఆల్రెడీ దాని పని దాన్ని చేసుకుని పోతుంది. సుప్రీంకోర్టుకి వెళ్ళారు వీళ్ళు. వీళ్ళు ఏంటంటే దాన్ని సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత చేయించమని ఒకళ్ళు, ఇంకొకళ్ళు ఇంకో రకంగా సుబ్రహ్మణ్య స్వామి వాళ్ళు రకరకాలుగా చేస్తున్నారు.
ఓకే, సుబ్బారెడ్డి గారు మరీ ముఖ్యంగా భయపడుతున్నట్టుగా వార్తలు
సో ఇప్పుడు ఏం లేదండి, ఇప్పుడు సుప్రీంకోర్టు ఇవాళ ఉంటుంది హీరింగ్, దాని మీద ఏదో ఒకటి విషయం తేలవచ్చు, లేకపోతే మళ్ళీ రెండు వారాల దాకా అది వాయిదా వేసేయచ్చు, లేకపోతే ఇంకో నాలుగు రోజులు వాయిదా వేయచ్చు, లేకపోతే కోల్డ్ స్టోరీలు పెట్టేయచ్చు, తీర్పు రిజర్వ్ చేయొచ్చు, ఏమైనా జరగచ్చు. ఒకటి మాత్రం నిజం, సిబిఐకి ఇచ్చినా లేకపోతే ఎవరికి ఇచ్చినా లేకపోతే సిట్టే దర్యాప్తు చేసినా ఆల్రెడీ లడ్డూలో కల్తీ జరిగిందో లేదా ఒకటి, రెండు ఆ రిపోర్ట్ వచ్చింది, వాళ్ళు వాళ్ళు వాడిన నెయ్యి ఒక ఒక బ్యాచ్లో నెయ్యిలో సగం వాడారు, సగం వెనక్కి పంపించారు ఒక బ్యాచ్ది.
వస్తున్నాయి.
ఆ సగం వెనక్కి పంపించిన దాన్ని టెస్ట్ చేయించారు, అది కల్తీ వచ్చింది. అంచేత ఆ బ్యాచ్ మొత్తం కల్తీ అని చెప్పి నిర్ధారణకు వచ్చారు వాళ్ళు. ఆ మాట బయట చెప్పారు. తప్పేముంది? చెప్పకపోతే తప్పు. సుప్రీంకోర్టు ఏమైనా వ్యాఖ్యానించిన ఏమైనా తీర్పు రాని ఉండే ప్రజల మనసులకైతే డిసైడ్ అయిపోయింది. ఒకటి న్యాయస్థానాల్లో, ఒకటి రెండు ప్రజా కోర్టు, తర్వాత ఆధ్యాత్మిక దేవునితో అనుసంధానం ఉండి భక్తి పారవస్యంలో ఉండి మత ఆచారాలను హిందూ జీవన విధానాన్ని పాటించే వాళ్ళు మనస్తత్వం ఒకలాగా ఉంటుంది.
ఓకే.
వాళ్ళందరూ పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గొయ్యి తీసి కప్పెట్టేశారు. ఏదో ఏ పిల్లి మొక్కలు ఏం చేసినా అంతర్జాతీయ కోర్టుకు వెళ్ళినా కానీ వాడికి ఉపశమనం ఉండదు, ఏముండదు.
ఐక్యరాజ్య సమితికి వెళ్ళి ఏముండదు.
వాళ్ళు బయట వాళ్ళ సోషల్ మీడియా చెప్పుకోవడానికి పనికొస్తుంది కానీ వాళ్ళు ఒళ్ళు కోవెక్కిపోయి తెలియట్లేదు కానీ వాళ్ళు పాతాళానికి ఎప్పుడు వెళ్ళిపోయి కప్పెట్టేశారు వాళ్ళని. Chapter close.
Okay.
Court తీర్పు ఏమన్నా రానివ్వండి.
వంద రోజులైంది కూటమి ప్రభుత్వం స్థాపించి. సో ఈ వంద రోజులు అక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి, అభివృద్ధి ఎలా జరగబోతుంది, సో మీ మాటల్లో.
ఏమండి, Chandrababu నాయుడు గారు వంద రోజుల ప్రభుత్వం మీద మనం మీది ఎలాగుందని అడిగితే తప్పు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అక్కడ మొత్తం ధ్వంసం చేసి వెళ్ళిపోయాడు అక్కడ. అప్పుడు హిరోషిమా నాగసాకి జపాన్లోని మొత్తం మటాష్ చేసేసిన తర్వాత వాళ్ళు మెల్లమెల్లగా మెల్లమెల్లగా పో అలాంటి పరిస్థితి అక్కడ. అది ఏముండి ఇచ్చాడండి, మొత్తం నాకేసి ఇప్పుడు శుభ్రంగా గోక్కు తినేసి ఏళ్ళు కూడా నాకేస్తారు చూడండి కొంతమంది, పళ్ళు క్లీన్ చేసేసి కడగక్క లేకుండా తినేస్తారు, తినేసి ఏళ్ళు కూడా నాకేసుకుంటే చేయి కడుక్కొక్క లేకుండా అలా చేసిపోయాడు. ఇప్పుడు దాని అంతా పోగొట్టుకుని జాగ్రత్తగా చేసుకుని అమరావతిలో మొదలెట్టారు, దానికి లోన్ కూడా శాంక్షన్ అయింది. పోలవరం పనులు మొదలుపెట్టారు, పెన్షన్లు ఇస్తున్నారు, జీతాలు ఇస్తున్నారు. ఆడవాళ్ళు రేపు పొద్దున్న మహిళలకు దీపావళి నుంచి వాళ్ళకి సిలిండర్లు కూడా ఇస్తున్నారు. డ్వాక్రా ఏం లేదు, ఇచ్చేస్తారండి.
ఈ సిలిండర్ల విషయంలో కొంచెం ఏదో అటు ఇటు ఉందంటారు అని చెప్తున్నారు.
వాళ్ళు సొమ్ము ఏం పోయిందండి, ఇచ్చేస్తారు, ఏముంది.
ఓకే.
ఇప్పుడు మీరు ఎవరన్నా బాధపడట్లేదు, మరి ఇచ్చేస్తారు. డిఎస్సి వేసారా, ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేశారా, చెత్త పన్ను తీసేస్తున్నా ఉన్నారా, ఇంకేం చేయాలి? మరి ఇంటికి వచ్చేసి మన పక్కన పడుకోవాలా, ముద్దట్ట ముద్దట్టాలా, రోజుని అన్నం తినిపించి జోల జోకొట్టి మన పక్కన పడుకుని జోకొట్టి నిద్ర పట్టాలా, ఏం చేయాలా? అందుకన్నా జగన్మోహన్ రెడ్డితో పోల్చుకుంటే వాడికి మలబద్ధకం ఉన్న వాళ్ళ ముక్కుతో మూడుతో ఐదేళ్ళు పట్టింది, రెండు వేలు నుంచి మూడు వేలు చేస్తాను. వీళ్ళు డెబ్బై వేలు ఒకసారి డెలివరీ చేస్తారు. ఏంటండి ఇంకా చాలా వాళ్ళు పని తిరిగి పని తిరిగి లా అండ్ ఆర్డర్ వాళ్ళ కక్ష తీర్చుకునేది ఉందా? తోలు తీసి ఎగరేసి ఎగరేసి తన కింద ఆడకుండా పచ్చాలు తన్నాలి వాళ్ళని ఎగరేసి తంతుంటే.
ఓకే.
కానీ వీళ్ళు చేస్తున్నారు, అలా చేయట్లేదు కదా.
లేదు.
అందుకని వాళ్ళు ఒళ్ళు కోపెక్కి మళ్ళీ ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు. పావు చెట్టు మీద కోతులు అట్టుపండు గెల పెట్టామనుకుంటే కింద అన్నవరం వెళ్ళి ఓ చెట్టు దగ్గరికి వెళ్ళి అట్టుపండు గెల పెడితే మెల్లమెల్లగా దిగితే కోతులు అలా దిగుతున్నారు ఇప్పుడు బయటికి. వీళ్ళు ఏమంటలేదు కదరా బాబు అని చెప్పి బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. బయటకు అందరూ వచ్చిన తర్వాత వేస్తారు రౌండ్ ఇప్పుడు వాళ్ళు.
ఓకే.
అది ఇప్పుడు వాళ్ళు ఏ సన్నాసులా ఎందుకు ఊరుకుంటారు?
అవును.
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళే వాళ్ళే తిడుతుంటే నోటికి వచ్చిన మాట్లాడుతుంటే రాని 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 మొత్తం అందరూ రాని రా అని చెప్పి మొత్తం అందరూ లోపలికి వచ్చిన తర్వాత అప్పుడు వేస్తారు రౌండ్.
ఓకే అండి, thanks.